రా.
హాయ్ రా. ఏంట్రా చాలా బిజీ అయిపోయినట్టున్నావు? 2 రోజుల నుంచి ట్రై చేస్తున్నాను, నువ్వు అసలు ఫోనే తీయట్లేదు. సిమ్ మార్చాక బిజీ అయినట్టున్నావు.
ఏం లేదురా, నువ్వు ఆ కొత్త సిమ్ తెచ్చిచ్చావు కదా, అది ఇంతకుముందు ఎవరో గణేష్ అనే అతను యూజ్ చేశాడంట. దానికి తెగ రాంగ్ కాల్స్ వస్తున్నాయనుకో, ఏం చేయాలో అర్థం కావడం లేదు.
అయితే ఇప్పుడు ఏం చేద్దాం?
హలో.
హలో, నేను సిఐని మాట్లాడుతున్నా. జై మీరేనా?
అవును సార్.
గణేష్ హత్య కేసులో ఒకసారి మిమ్మల్ని కలవాలి.
అలాగే సార్, సాయంత్రం కలుద్దాం సార్.
ఎప్పుడు కలుద్దాం? కాల్ చేయండి, మర్చిపోవద్దు.
Okay sir. నమస్తే sir. Hi sir, please కూర్చోండి సార్.
Hi, Thank you.
చెప్పండి సార్, గణేష్ విషయంలో మీకు ఎలాంటి హెల్ప్ కావాలి?
కంప్లైంట్ ఇచ్చిన భార్గవి గణేష్ది యాక్సిడెంట్ కాదని హత్య అని తను అనుమానపడుతోంది. కానీ మేము అక్కడ చేసిన ఇన్వెస్టిగేషన్లో మాకు ఎలాంటి ఆధారాలు దొరకలేదు.
భార్గవి కూడా నాతో యాక్సిడెంట్ కాదు, దీని వెనక ఏదో చాలా పెద్ద కుట్రే ఉందని చెప్పింది సార్.
మనం ఏం చేయాలనుకున్నా మనకు ఆధారాలు కావాలి. రెండోది అతని సెల్, అది మాకు దొరకలేదు. నెంబర్ ట్రేస్ చేస్తే ఆ నెంబర్ మీరు వాడుతున్నట్టు తెలిసింది.
అవును సార్.
ఎంక్వైరీ చేస్తే కొత్తగా మీకు యాక్టివేషన్ చేసినట్టు తెలిసింది. కేసుని ఎలా ఛేదించాలో ఏం అర్థం కావట్లేదు. మీరు మాకు హెల్ప్ అవుతారని మిమ్మల్ని మీట్ అయ్యాను.
గణేష్ కేసు విషయంలో మీకు ఎలాంటి హెల్ప్ కావాలన్నా నేను చేస్తాను sir.
Okay, good.
Thank you sir.
అప్పుడప్పుడు మీరు స్టేషన్కి రావాల్సి ఉంటుంది.
అలాగే సార్, డెఫినెట్గా.
Okay, bye, take care.
Bye sir. Thank you sir.
నాన్నా, ఏం నాన్నా ఎలా ఉన్నారు?
నువ్వు వచ్చావుగా తల్లి, ఇదిగో ఇలా ఉన్నాను.
అదేంటి నాన్నా, కూతురు మీద ఇంత ప్రేమ కూడా లేదు నీకు?
అదెంతా మీ అమ్మ ఉన్న రోజుల్లోనే పోయిందమ్మా. ఇన్నాళ్ళకొచ్చి ఎలా ఉన్నావని అడుగుతున్నావు.
నాకు మాత్రం చూడాలని ఉండదా నాన్నా?
వద్దమ్మా, నువ్వు లేకపోయినా బాగానే ఉన్నాను. ఇంతకీ వచ్చిన విషయం చెప్పు.
ఏముంది నాన్నా, అనన్యని నా కొడుక్కి చేసుకుందామని అడగడానికి వచ్చాను.
నీ కొడుకా?
వాని గురించి తెలిసే నువ్వు అనన్యని అడుగుతున్నావమ్మా.
వాడిప్పుడు చాలా మారిపోయాడు నాన్న, బాధ్యతలన్నీ వాడే చూసుకుంటున్నాడు.
ఆహా, అడవిలో జంతువులు మారవమ్మా, వాటి స్వభావమే అంత.
ఇంతకీ నీకిష్టం ఉందా లేదా అది చెప్పు.
నాదే ఉందమ్మా, మీ అన్న కూతురు, వాడి ఇష్టం.
నువ్వు సరే అంటే నేను అడుగుతాను. ఏమండి, వెళ్ళి మన అబ్బాయి పెళ్లి గురించి మాట్లాడండి.
ఏం మాట్లాడినే, మీ అయ్య నన్ను చూస్తేనే అంత ఎత్తున లేస్తాడు.
ఛే, ఎప్పుడు ఇంత నోరేసుకుని నా మీద అరవటమే కానీ ఎప్పుడైనా మీరాయన్ని మామగారులా చూసారా? అందుకే ఆయన మిమ్మల్ని చూస్తే ఎంత ఎత్తన లేస్తున్నాడు. రే అనిల్, నీ పద్ధతి మార్చుకోరా. అసలే మీ తాతయ్య మనం లెక్క కూడా చేయడం లేదు. అప్పట్లో మా అన్నయ్య ఇచ్చిన మాట చేసిన వాగ్దానం వల్ల అనన్యని అడగడానికి వచ్చాం. నువ్వు కాస్త మర్యాదగా నడుచుకోరా.
అమ్మా, నువ్వు కొంచెం ఊరుకుంటావా? వాళ్ళు ఎన్ని అడ్డంకులు పెట్టినా, ఎన్ని సాకులు చెప్పినా Ananya మాత్రం నాది.
అది తరువాత, ముందు అమ్మాయితో మంచిగా ఉండు, ప్రేమగా దగ్గరవ్వు, మిగతాది నేను చూసుకుంటాను.
సరే అమ్మా, నువ్వు చెప్పినట్టే చేస్తాను.
ఏమండి, మా అన్నయ్య వస్తున్నాడు.
ఏం బావగారు బాగున్నారా?
బాగున్నాను బావగారు.
ఏమ్మా ఎంతసేపు అయింది వచ్చి?
చాలాసేపు అయిందన్నయ్య వచ్చి.
ఏరా అల్లుడు, ఎలా ఉన్నావు?
బాగున్నాను మామయ్య.
రండి కూర్చోండి. సమయానికి మీ వదిన కూడా ఇంట్లో లేదమ్మా. ఇంకేంటి బావగారు విశేషాలు?
ఏం లేదు బావగారు, మీ అమ్మాయిని.
ఏం లేదన్నయ్య, చాలా రోజులైంది కదా, నిన్ను నాన్ని చూసి వెళ్దామని వచ్చాం అంతే.
అలాగే అమ్మా.
వెళ్తున్నాం బావగారు.
అదేంటి బావగారు అప్పుడే వెళ్తున్నారు?
లేదన్నయ్య, వచ్చి చాలాసేపు అయింది, నీకోసం ఎదురు చూస్తున్నాం, వెళ్ళొస్తాం.
అవునా అమ్మా, సరే జాగ్రత్తగా వెళ్ళండి.
అవును, మనం వచ్చింది పెళ్లి సంబంధం మాట్లాడడానికి కదా, మరి నన్నెందుకు ఆప్ చేసావు?
పరిస్థితులు మనకు అనుకూలంగా లేవు. మా నాన్న మాట్లాడిన మాటలకి నా తల తిరిగిపోయింది. దీని గురించి మళ్ళీ మాట్లాడదాం, పదండి.
హలో,
హలో, నేను భార్గవిని మాట్లాడుతున్నాను.
చెప్పమ్మా.
మీతో మాట్లాడే పనుంది.
సరేమ్మా, ఇప్పుడే బయలుదేరుతా, కలుద్దాం.
సరే.
హాయ్ భార్గవి, ఏంటి విషయం కలవాలన్నావు?
అన్నయ్య చనిపోయిన విషయంలో నాకు అనుమానం వచ్చి పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాను. యాక్సిడెంట్ అయిన తర్వాత ఈ రోజే వెళ్ళి ఆ కార్ని చూశాను. అందులో నాకు ఈ రుద్రాక్ష దొరికింది. దీన్ని బట్టి చూస్తే ఎవరో కావాలనే చంపేశారన్న కనిపిస్తుంది. ఆ విషయం నీకు చెప్దామనే ఫోన్ చేశాను.
భార్గవి, ఈ కేసు విషయంలో నాకు చాలా డౌట్స్ ఉన్నాయి. నువ్వు పోలీస్ కంప్లైంట్ చేసావు కదా, వాళ్ళు ఆల్రెడీ ఎంక్వైరీ చేస్తున్నారు. అన్నయ్య లేడని బాధపడకు, నేను కూడా నీకు అన్నయ్యని. నీకు ఏ కష్టం వచ్చినా ఈ అన్నయ్య ఉన్నాడని మర్చిపోకు, సరేనా?
సరే అన్నయ్య.
కారు తిప్పరాటు. ఎరా, ఎప్పుడు దేన్నో దాన్ని వెంటేసుకుని తిరుగుతూనే ఉంటావా? అమ్మాయిలు పడేయడం అంత ఈజీ అంటరా నీకు?
బండెక్కే ప్రతి అమ్మాయి లవర్ అయిపోదు, అక్క అవ్వచ్చు, చెల్లెలు అవ్వచ్చు. బాగా ఆలోచించి మాట్లాడు.
నువ్వు దేంతో తిరిగితే నాకెందుకు గానీ ఇంకోసారి నా మరదలతో తిరిగితే మాత్రం చంపేస్తాను.
అన్నా, ఆ రోజు వదినమ్మని టచ్ చేస్తే వీడికి ఎక్కడో కాలింది కదా. ఈరోజు మనం దీన్ని టచ్ చేస్తే ఏం పీకుతాడో చూద్దామన్నా.
రేయ్, దాన్ని లాక్కురారా. రేయ్, వాడిని మన తోట వైపు పరిగెత్తించండి రా. రారా.
ఆడపిల్లలంటే అంత అలసైపోయారా నీకు?
రే, ఎవర్రా మీరు? పబ్లిక్లో ఈ న్యూసెన్స్ ఏంట్రా? రే, వాడిని తీసుకెళ్ళి లోపల పడేయండిరా.
Yes sir.
నా కొడక.
చంపేస్తాను. రా నిన్ను.
రే లేవరా, రే లేవరా రే.
ఎందుకు నన్ను వెంటాడుతున్నావు? నీకు అసలేం కావాలి?
నా చావు కారకుడివి నువ్వే.
నీ చావు కారణం నేనా? నువ్వెవరో కూడా నాకు తెలీదు. అసలు ఎందుకు వస్తున్నావు నువ్వు?
నీకు నిజం చెప్పాల్సిన టైం వచ్చింది.
ఏంటా నిజం?
Good morning everyone. గత 15 సంవత్సరాలుగా జంగారెడ్డిగూడెం పట్టణంలో రియల్ ఎస్టేట్ వ్యాపారంలో అగ్రగామిగా రూపొందుతున్న సంస్థ ఎస్ఎన్ఆర్ డెవలపర్స్. కొందరు కష్టపడతారు, మరికొందరు ఆ కష్టాన్నే ఇష్టపడతారు. కష్టపడే వారికి అదృష్టం ఏ మేరకు ఉంటుందో తెలియదు, కానీ కష్టాన్ని ఇష్టపడే వారికి మాత్రం అదృష్టం అయస్కాంతంలాగా అతుక్కుంటుందని శ్రీ జయవర్ధన్ గారి లాంటి వ్యక్తులు నిరూపిస్తూ ఉంటారు. పేదవాడి ఇంటి కల నెరవేర్చడం ఎలా, సామాన్యుడి ఇల్లు కట్టివ్వడం థ్రిల్లు, అందరికీ అందుబాటులో నివాసం ప్రతి పేదవాడి సంతోషం కోసం. ఇవన్నీ అనటానికి వినటానికి బాగుంటాయంటారా? ఆచరించి ఆశ్చర్యపరిచిన ఆ వ్యక్తిని ఈరోజు మీ అందరికీ పరిచయం చేయబోతున్నాను. Let's come on move.
నమస్కారం, కూర్చోండి.
గుడ్ మార్నింగ్ సార్, మేము సిటీ కేబుల్ నుంచి వచ్చాం సార్. మీ 15 ఏళ్ల కాలంలో పదిలంగా ఉండే ఇల్లు నిర్మించాను అనే కంటే పేదవాడి కలను ప్రేమించాను అనడం సబబుగా ఉంటుందేమో. మీ ఎదుగుదలని, ఎదిగినా ఒదిగిన విధానాన్ని మా ప్రేక్షకులకు చెప్పండి సార్ ప్లీజ్.
అందరికీ నమస్కారం. పేదవాడిగా పుట్టడం నీ తప్పు కాదు, కానీ పేదవాడిగా మరణించడం మాత్రం ఖచ్చితంగా నీ తప్పే అన్న అబ్దుల్ కలాం గారి మాటలు తూచా తప్పకుండా పాటించే వాళ్లలో నేను ఒకణ్ణి. కష్టే ఫలి అని నమ్ము, నీలో ఉంది దమ్ము, దుమ్మురేపే సత్తా ఉంది నీకు అని ఓ మహాకవి అన్న మాటల్ని చదివి వంటబట్టించుకున్నాను. అప్పుడు కష్టపడ్డాను, ఇప్పుడు ఫలితం అనుభవిస్తున్నాను. పెద్ద పెద్ద మాటలు చెప్పి పూటలు గడపడం నాకిష్టం లేదు. పూరిగుడిసె ఇల్లు కావాలి, ఇల్లు భవనం కావాలి. ఆ భవనంలో పేదవాడుండాలి, పేదవాడు కూడా మనిషేనని ఈ సమాజం గుర్తించాలి. ఏ వ్యాపారంలోనైనా నిజాయితీగా ప్రవర్తించాలి. ఇదే నా సీక్రెట్.
వావ్, సూపర్ సార్, చాలా స్ఫూర్తిదాయకంగా ఉంది. మీరు ఇలాగే మంచి కార్యక్రమాలను మరెన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను sir. Thank you sir.
Sure, ఆ భగవంతుడి ఆశీస్సులు, ప్రజల అభిమానం ఉన్నంత వరకు ఇలాంటి మంచి కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి.
ఉంటాం సార్.
మంచిదమ్మా.
సార్, మీటింగ్కి టైం అవుతుంది sir.
Okay, I have to move.
అలాగేనండి.
Bhargavi, అన్నయ్య ఎక్కడమ్మా?
మీరు కారు కొనిచ్చారు కదా.
హాయ్ డాడ్, కార్ కేక సూపర్.
రే, కేర్ తీసుకోరా, నీ డేర్ని దానికి చూపించకు. ఇప్పటికే మీ అమ్మ కేకలేస్తోంది.
అమ్మా ఆకలేస్తుందమ్మా.
టిఫిన్ రెడీ నాన్నా.
ఏమ్మా, వచ్చే సంవత్సరంతో నీ చదువు పూర్తయిపోతుంది. What next?
నేను డాక్టర్ అవ్వాలనుకుంటున్నాను నాన్న.
Wow, good.
అబ్బో, తండ్రి బిజినెస్ మ్యాన్, కూతురు డాక్టర్. నువ్వే అవుదామనుకుంటున్నావురా?
నాకు కొంచెం టైం కావాలమ్మా.
రే, టై కట్టుకుని టైం చూసుకునే కాలం కాదురా ఇది. సమయం వృధా చేయకు.
Okay daddy.
Okay, getting late, bye రా.
Okay bye. ఏం తీసుకుందాం?
ఏదో ఒకటి ఇది చెప్పు.
2 మిల్క్ షేక్స్ అని.
ఏంట్రా ఏదో ఆలోచిస్తున్నావు?
ఏం లేదురా, నీకు ఆల్రెడీ చెప్పాను కదా, డాడీ జాబ్ గురించి అడుగుతున్నారు.
నీకేంట్రా కోటీశ్వరుడివి, అయినా జాబ్ చేయాల్సిన అవసరం నీకే ఉంది.
ఖాళీగా కూర్చొని తింటే కోట్లైనా తరిగిపోతాయిరా. అదే కొంచెం టైం అడిగా, చూద్దాం.
ఓకే, టైం అయితే అడిగావుగా, ముందు ఇది తాగు, తర్వాత చూద్దాం.
ఈ రోజేంటో మీకు గుర్తుందా?
చెప్తేనేగా గుర్తుకొచ్చేది.
మీకెందుకు గుర్తుంటుందిలే.
ప్లీజ్ ప్లీజ్ చెప్పవా?
ఈ రోజు మన పెళ్లి రోజండి. ఈ రోజుతో 25 ఏళ్లయింది.
అప్పుడే 25 ఏళ్ళయిందా మన పెళ్ళయి?
25 ఏళ్ళొచ్చిన కొడుకును ముందు పెట్టుకొని కొత్త పెళ్లి కొడుకులా భలే మాట్లాడుతున్నారే.
అవును, నేను కొత్త పెళ్లి కొడుకునే. ఈరోజు నా పెళ్లి రోజు కదా.
ఏవండి, మీకు విషయం చెప్పాలండి.
చెప్పు.
మన పూజారి గారు పక్కూళ్ళో మంచి సంబంధం ఉందని ఫోటో కూడా పంపించారండి. నేను చూడలేదు, ముందు మీకే చూపిద్దామని.
చూసుకోవాల్సింది వాడు, చేసుకోవాల్సింది కూడా వాడే. ముందు వాడికి చూపించు.
మీతో ఏం చెప్పినా ఇలాగే తప్పించుకుంటారే, ఏది పట్టించుకోరు.
25 ఏళ్లుగా నిన్ను పట్టించుకోవడమే సరిపోయింది.
నాన్న గణేష్, మన ఊరు పంతులు గారు లేరు?
అమ్మా.
నీకు మంచి సంబంధం తీసుకొచ్చారు, ఫోటో కూడా పంపించారు. మేం కూడా చూడలేదు, నువ్వు చూసి చెప్తే మేము ఆనందిస్తాం.
సరే. హలో, చెప్పరా. అమ్మా ఇది లోపల పెట్టు, నేను మళ్ళీ వచ్చి చూస్తా. వస్తున్నారా?
అరే
అరే ఏం జరిగిందిరా? సరే టెన్షన్ పడకరా, ఏం కాదు, చూస్తున్నారుగా.
మీరు పెద్దగా కంగారేం పడకండి. Your father is absolutely fine now.
ఇంకా ప్రాబ్లం లేదా మ్యామ్?
ఓకే అండి, నో ప్రాబ్లం.
అమ్మయ్యా, నువ్వు టెన్షన్ పడకరా, ఏం కాలేదని. ఒక్క నిమిషం సిస్టర్.
చెప్పండి.
అంకుల్ని జాయిన్ చేసింది ఎవరు?
ఆ పింక్ డ్రెస్ అమ్మాయి.
అవునా, ఇక్కడే ఉండు, ఇప్పుడే వస్తాను. హే హలో, అబ్బా చా, జస్ట్ మిస్. ఈ అమ్మాయి. ఆదిత్య ఎక్కడా?
హాస్పిటల్లో రా.
అక్కడే ఉండు, వస్తున్నా.
సరేరా. హలో అండి, నిన్న మా నాన్నగారిని తీసుకొచ్చి ఒక ఆవిడ జాయిన్ చేశారు కదా, ఆవిడ అడ్రస్ కొంచెం ఇస్తారా?
చెప్పండి. అడ్రస్ ఏం లేదండి, ఫోన్ నెంబర్ మాత్రమే ఉంది.
ఒక్క నిమిషం.
ఒక్క నిమిషం. హలో.
Ananya గారా మాట్లాడేది?
అవునండి, మీరు?
నా పేరు గణేష్ అండి. అదే మా ఫ్రెండ్ వాళ్ళ ఫాదర్కి బాగోకపోతే మీరు హాస్పిటల్లో జాయిన్ చేశారు చూడండి. చాలా thanks అండి. మీరు టైంకి తీసుకురాబట్టి ఆయన్ని కాపాడగలిగాం. ఈ రోజుల్లో మీలాంటి మంచి వాళ్ళని.
దాందే ఉందండి, నా వంతు సహాయం నేను చేశాను. ఇంతకీ ఆయనకి ఎలా ఉంది?
ఇప్పుడు బాగానే ఉందండి. ఆ రోజే మీకు thanks చెప్దామని వచ్చాను, అప్పటికే మీరు వెళ్ళిపోయారండి.
If you don't mind నేను తర్వాత మాట్లాడొచ్చా?
అవునా? Okay okay.
Okay.